అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారుల మధ్య భేదాభిప్రాయాలు ఉండేవన్న సంగతి అందరికీ తెలిసిన విషయాలే. బహిరంగంగా వాళ్ళిద్దరూ ఏనాడు పరస్పరం దూషించుకోలేదు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఇద్దరు పంతానికి పోయేవారు. సినీ ఇండస్ట్రీ మద్రాసు నుంచి హైదరాబాద్కు తరలి వెళ్లే సమయంలో అక్కినేని ఎన్టీఆర్ గార్ల మధ్య ఏర్పడిన కాంట్రవర్సీలో అనుకోకుండా గుమ్మడి గారు ఏ విధంగా ఇరుక్కుపోయారు, ఎన్టీఆర్ గారికి శత్రువులాగా ఆయన ఎలా మారిపోయారు, ఆ తర్వాత ఆలస్యంగా ఆయన అసలు నిజాలు తెలుసుకుని గుమ్మడి గారిని పిలిచి మరీ ఎన్టీఆర్ గారు ఎలా హక్కును చేర్చుకున్నారో, మహామంత్రి తిమ్మరసు అంటూ ఆయన పాత్ర పేరు మీదే ఓ సినిమాను తీసి మరీ వాళ్ళిద్దరూ ఎలా ఒక్కటయ్యారు అన్న విషయాలు ఎన్టీఆర్ గారి వీరాభిమానులకు తెలియనివి కావు. అయితే ఆనాడు ఏఎన్ఆర్ ఎన్టీఆర్ గార్ల మధ్య గుమ్మడి గారు ఎలా నలిగిపోయారో ఆ తర్వాతి కాలంలో ఎన్టీఆర్ కృష్ణ గార్ల మధ్య తలెత్తిన విభేదాల్లోకి kota srinivasa rao గారు అనుకోకుండానే ఇరుక్కుపోయారు. పొరపాటును ఎక్కడైనా కనిపిస్తే చాలు kota srinivasa rao గారిని చంపేసేంత కోపంతో ఎన్టీఆర్ గారి అభిమానులు పగతో రగిలిపోయిన పరిస్థితి. సినీ ఇండస్ట్రీలో ఓ సెక్షన్ నిర్మాతలు కోట గారిని దాదాపుగా బ్యాన్ చేస్తే ఎన్టీఆర్ గారి అభిమానులైతే విజయవాడ రైల్వే స్టేషన్లో కోట గారిని చితక బాదారు కూడా. mandalaadeesudu అనే సినిమాలో ఎన్టీఆర్ గారి క్యారెక్టర్లో నటించిన పాపానికి kota srinivasa rao గారు వ్యక్తిగతంగా భారీ మూల్యాన్ని చెల్లించుకున్నారు. సినిమాను తీసిన నిర్మాత బాగానే ఉన్నాడు, దర్శకత్వం వహించిన ఎం ప్రభాకర్ రెడ్డి కూడా బాగానే ఉన్నాడు, సినిమాను దగ్గరుండి మరీ తీయించిన కృష్ణ గారు కూడా బాగానే ఉన్నారు. పెద్ద పెద్ద తలకాయలన్నీ సేఫ్గానే ఉన్నాయి. కానీ పాపం kota srinivasa rao గారికి ఆనాడు ముచ్చెమటలు పట్టిన పరిస్థితి. అసలు ఈ mandalaadeesudu సినిమా తెర వెనక జరిగిన కథ ఏంటి? ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి పాత్రలో నటించేందుకు కోట శ్రీనివాసరావుని ఎందుకు తీసుకున్నారు? ఆయన్ను ఆ పాత్రకు ఎలా సెలెక్ట్ చేశారు? మరో ముఖ్యమైన పాత్రలో భానుమతి గారిని అడిగితే ఆమె రియాక్షన్ ఏంటి? భర్త చనిపోయి 4 నెలలు కూడా కాకముందే ఈ సినిమాలో ఓ పాత్ర కోసం ఆమెను వెతుక్కుంటూ వెళ్తే జరిగిందేంటి? ఈ సినిమా తర్వాత బాలయ్య నుంచి ఎదురైన చేదు అనుభవం ఏమిటి? మీకు అభ్యంతరం లేకపోతే మన రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలోకి kota srinivasa rao గారినే తీసుకుందామని బాలయ్యతో ఆ సినిమా నిర్మాత చెప్పగానే ఆయన రియాక్షన్ ఏంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. నిజానికి mandalaadeesudu సినిమా కంటే ముందే తెలుగు సినీ ఇండస్ట్రీలో పొలిటికల్ సెటైర్లను పేల్చుతూ చాలా సినిమాలు వచ్చాయి. 1977 సంవత్సరంలో ఎన్టీఆర్ గారి నుంచి వచ్చిన యమగోళ సినిమాలో కూడా పొలిటికల్ సెటైర్లు పేలాయి. ఎమర్జెన్సీ మీద డైలాగులు ఉంటాయి, సంజయ్ గాంధీ మీద పరోక్షంగా సెటైర్లు ఉంటాయి. ఈ సినిమా కంటే ముందే 1972 సంవత్సరంలో నాగభూషణం గారు ప్రధాన పాత్రలో, కృష్ణరాజు గారు మరో ముఖ్య పాత్రలో నటించిన మహమ్మద్ బిన్ తుగ్లక్ సినిమా అయితే పూర్తి పొలిటికల్ సెటైరికల్ సినిమాయే. ప్రస్తుత రాజకీయాల్లో జరుగుతున్న ప్రతి ఒక్క ఘటనను ముందే ఊహించి మరీ ఆ సినిమాను తీశారా అన్న అనుమానాలు కూడా రావటం ఖాయం. ఈ రెండు సినిమాల తర్వాత కృష్ణ గారే స్వయంగా రంగంలోకి దిగి మరీ 1986 సంవత్సరంలో నా పిలుపే ప్రభంజనం అనే సినిమాను తీశారు. కృష్ణ గారు నిర్మాతగా ప్రభాకర్ రెడ్డి గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ముఖ్యమంత్రిగా ఆనాడు ఉన్న NTR గారి విధానాలను వ్యతిరేకిస్తూ కథాకథనాలను రాసుకున్నారు. త్రిలింగ రాజ్యాధిపతి అంటూ ఎన్టీఆర్ను పోలిన క్యారెక్టర్ను పెట్టి కోదండరామయ్య అనే పేరును పెట్టి ఆయన పరిపాలనను దుమ్మెత్తిపోశారు. కథ పెద్దగా లేకపోయినా ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఎన్టీఆర్ ప్రపంచ అభిమానుల సంఘం అధ్యక్షుడు అప్పటి ఎమ్మెల్యే శ్రీపతి రాజేశ్వర్ తన సంఘ సభ్యులతో కలిసి సినిమా హాళ్ల యజమానులకు వార్నింగ్లు కూడా ఇచ్చారు. వాస్తవాలను వక్రీకరించిన ఆ సినిమాకు సెన్సార్ సర్టిఫికెట్ ఇచ్చి ఉండకూడదు, కేంద్రం చేతిలో సెన్సార్ ఉంది కాబట్టే ఈ సినిమాకు సర్టిఫికెట్ వచ్చింది అని టీడీపీ నాయకులు ఆనాడు ఆరోపించారు. దీనికి కౌంటర్గా బాలకృష్ణ చేత ఓ సినిమాను తీయించి విడుదల చేద్దామని టీడీపీ నేతలు ఆలోచించారు కూడా. కృష్ణగారి జీవితంపై తీయాలా లేక కాంగ్రెస్ పార్టీ గురించి తీయాలా అన్న ఆలోచనలు కూడా చేశారు. అలాంటి నీచానికి మనం పూనుకోనక్కర్లేదంటూ ఎన్టీఆర్ గారు చెప్పడంతో టీడీపీ నేతలు సైలెంట్ అయిపోయారు. ఇక నా పిలుపే ప్రభంజనం వచ్చిన మరుసటి ఏడాదే 1987వ సంవత్సరంలో mandalaadeesudu సినిమాను తెర వెనుక ఉండి మరీ కృష్ణ గారు తీయించారు. ఈ mandalaadeesudu సినిమాలో మాత్రం ఎన్టీఆర్పై పగబట్టినట్టు అడుగడుగునా ప్యారడీ చేస్తూ ఈ సినిమాలో సీన్లను రాసుకున్నారు. ఎన్టీఆర్ పాత్రలో kota srinivasa rao గారు జీవించారని చెప్పాలి. ఎన్టీఆర్కు ఆప్తులై ఉండి ఆయన సొంత సినిమాల్లో కూడా నటించిన భానుమతి, గుమ్మడి గారు కూడా ఈ సినిమాలో నటించారు. ఇక్కడే భానుమతి గారి గురించి ఓ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. భానుమతి గారి భర్త రామకృష్ణ గారు 1986వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తారీఖున చనిపోయారు. ఆ తర్వాత 3 నెలలకే ఆమెను వెతుక్కుంటూ కృష్ణ గారు, నిర్మాత డివిఎస్ రాజు గారు, ప్రభాకర్ రెడ్డి గారు ఆమె ఇంటికి వెళ్లారు. mandalaadeesudu సినిమాలో ఇందిరాగాంధీ లాంటి పవర్ఫుల్ క్యారెక్టర్ ఒకటి ఉంది, దాన్ని మీరే చేయాలి అని వాళ్ళు ప్రపోజల్ పెట్టడంతో మొదట్లో భానుమతి గారు నో చెప్పేశారు. నా భర్త చనిపోయి 3 నెలలు కూడా పూర్తవలేదు, నేను ఈ పరిస్థితుల్లో నటించలేను అని అనడంతో కృష్ణ గారు మరీ మరీ రిక్వెస్ట్ చేశారు. దీంతో ఏం చేయాలో పాలుపోక భానుమతి గారు తన కొడుకు ఫోన్ చేసి విషయం చెప్పారు. అమ్మా, నీ వల్ల అయితేనే చెయ్యి, డైవర్షన్గా ఉంటుందనిపిస్తే నటించు, లేదంటే రెస్ట్ తీసుకో అని చెప్పారు ఆయన. ఆమె క్యారెక్టర్ వరకు కథను చెప్పి మిగిలినదంతా ప్రభుత్వాన్ని విమర్శించడమే ఉంటుందని కథగా చెప్తే తన క్యారెక్టర్ బాగానే ఉంది కదా, పవర్ఫుల్గా ఉంది కదా అన్న ఉద్దేశంతో ఆమె కూడా ఈ సినిమాలో భాగం కావడానికి ఒప్పుకున్నారు. ఆమె సినీ కెరీర్లో అత్యంత వేగంగా రిలీజ్ అయిన సినిమా అదేనట. డిసెంబర్ 26వ తారీఖున సినిమాను స్టార్ట్ చేస్తే 1987వ సంవత్సరం జనవరి 26వ తారీఖు లోపు సినిమాను పూర్తి చేసేసి రిలీజ్ కూడా చేశారట. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ గారి పాత్రను ఎవరు చేయాలనే విషయంపై చాలా డిస్కషన్లు జరిగాయి. చివరకు kota srinivasa rao గారి వైపే అంతా మొగ్గు చూపారు. నా పిలుపే ప్రభంజనంలో ఎన్టీఆర్ గారి పాత్రలో నటించిన నటుడు satyanarayana పై ఎన్టీఆర్ అభిమానులు ఎవరూ కూడా అటాక్ చేయలేదు. సినీ ఇండస్ట్రీ ఆయన్ను బ్యాన్ చేయలేదు. కానీ kota srinivasa rao గారి విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నంగా జరిగింది. అసలు ఈ సినిమాలో తనకు ఎలా ఛాన్స్ వచ్చింది, ఎందుకు ఆ పాత్రను చేయాల్సి వచ్చింది, ఆ తర్వాత జరిగిన పరిణామాలేంటి అన్న విషయాల గురించి kota srinivasa rao గారే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. పి చంద్రశేఖర్ రెడ్డి గతంలో నా పిలుపే ప్రభంజనం అనే సినిమాను తీశారు. అందులో ఎన్టీఆర్గా బాలయ్య సినిమాలో ఆయనకు ఛాన్సులు దక్కలేదు. బాలయ్యకు కోటగారికి పడదేమో అనుకుంటూ నిర్మాతలు, దర్శకులే వారిద్దరి కాంబినేషన్ను సెట్ చేయలేదు. కానీ 1992 సంవత్సరంలో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా టైంలో ఓ ఘటన జరిగింది. ఈ సినిమా కథను బాలయ్యకు చెప్పిన తర్వాత ఈ సినిమా నిర్మాత టి త్రివిక్రమరావు గారు బాలయ్యతో ప్రత్యేకంగా ఓ మాటను చెప్పారు. ఈ సినిమాలో హోంమంత్రి కరణం కాసయ్య పాత్రకు kota srinivasa rao గారైతేనే సరిగ్గా సెట్ అవుతారు. ఆయన నటిస్తేనే ఆ పాత్ర బాగుంటుంది. మీకు అభ్యంతరం లేకపోతే ఆయన్ను మన సినిమాలోకి తీసుకుందాం, లేదంటే మరొకరిని వెతుకుదాం అంటూ నిర్మాత ధైర్యం చేసి మరీ చెప్పడంతో బాలయ్య గారు ఒకటే మాటను అన్నారు. నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు, కోటగారినే తీసుకోండి. మీరు ఆ క్యారెక్టర్ని చెప్తున్నప్పుడే కోటగారైతేనే బాగుంటారని నాకు కూడా అనిపించింది. ఈ మధ్యకాలంలో ఆయన పేరు బాగా వినిపిస్తుంది కదా, నాకు అభ్యంతరం లేదని చెప్పానని కోటగారికి ప్రత్యేకంగా నా మాటగా చెప్పండి అంటూ బాలయ్య గారు అనడంతో రౌడీ ఇన్స్పెక్టర్ సినిమాలోకి కోటగారి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నుంచి బాలయ్య సినిమాలోనూ, నందమూరి వర్గ నిర్మాతలు, డైరెక్టర్ల సినిమాలోనూ కోటగారికి ఆఫర్లు రాసాగాయి. అలా mandalaadeesudu సినిమాతో ఏర్పడిన కాంట్రవర్సీకి ముగింపు పలికినట్టయిందనమాట. ఇదండి mandalaadeesudu సినిమా తెరవెనుక జరిగిన కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.